WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. 2-3 రోజులకు ఒకసారి ఏదో ఒక వాహనం ఈ వీధిలో పెడుతున్నారు. ఎవరియో తెలియదు, ఎక్కడియో తెలియదు అని కాలనీ వాసులు అంటున్నారు. ఎప్పటికైనా మున్సిపల్ అధికారులు కానీ పోలీసు వారు కానీ చొరవ తీసుకొని గుర్తించాలని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు అక్కడ ఏం జరుగుతుందని అనుకుంటున్నారా? అయితే మీరే చూడండి. వివరాల్లోకి వెళ్తే జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఆర్ఎన్టీ నగర్ లో శనివారం ఉదయం టిఫిన్ సెంటర్ తీసుకెళ్లే మారుతి వ్యాన్ కు షార్ట్ సర్క్యూట్ తో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. పక్కనే ఉన్న స్థానిక ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ధైర్యం చేసి కొందరు వ్యక్తులు వెళ్లి పక్క ఇంట్లో ఉన్న పైపు ద్వారా నీరు పోసి మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. ఈ విషయం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలను ఆర్పారు. సరైన సమయానికి అగ్నిమాపక సిబ్బంది రావడంతో పెద్ద ప్రమాదం తప్పిందని స్థానికులు తెలిపారు. ఎప్పటికైనా ఎవరి వాహనాలు ఏ వీధిలో పెట్టకుండా చూడాలని పోలీసు వారిని, మున్సిపల్ అధికారులను స్థానిక ప్రజలు కోరుతున్నారు. లక్ష్మణ్తో WiFi News, Jagtial.
Jagtial పట్టణ స్థానిక బస్ డిపో ఎదురుగా సంధిలో ఆర్ఎన్టీ నగర్ వద్ద ఆగి ఉన్న వ్యానులోంచి పొగలు రావడంతో స్థానికులు మేము దాన్ని చూసి భయభ్రాంతులకు గురై మా వంతు సహాయంగా ఫస్ట్ పైపుతో నీళ్లు పట్టి హుటాహుటిన ఫైర్ స్టేషన్ వారికి ఫోన్ చేస్తే వారు ఒక 5 నిమిషాల్లో వచ్చి వారి యొక్క పనులతో నిమగ్నమై బండిని ఆర్పారు. బండిలో వచ్చిన మంటలను వాళ్ళు ఆర్పారు. ఇటు మూలంగా వారి యొక్క మా యొక్క ధన్యవాదాలు. ఇట్లా పాత వెహికల్స్ వచ్చి పార్క్ చేయడంతో కూడా మాకు కూడా వచ్చి ఇట్లా భయభ్రాంతులుగా వచ్చింది. మరి పట్టణంలో కూడా పార్కింగ్ ప్రాబ్లం లేక బండ్లు కూడా ఎక్కడ కూడా అక్కడ విచ్చలవిడిగా కూడా పార్కింగ్ చేసుకుంటూ ఇక్కడ 2-3 రోజుల వద్ద కూడా మా దగ్గర కూడా బండ్లు పెడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎవరి బండ్లు కూడా మాకు కూడా ఏం తెలియడం లేదు. ఇట్లా మాకు ఏమన్నా లోపల ఏమన్నా సిలిండర్ కానీ బ్లాస్ట్ అయితే కూడా పక్కపొంటి ఇళ్ళకి కూడా పక్కపొంటి పెద్ద రెస్టారెంట్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి, అక్కడ కూడా బ్లాస్ట్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీటి మూలం కూడా భయభ్రాంతులు అవుతున్నారు ప్రజలు. దయచేసి మన మున్సిపల్ వాళ్ళైనా కానీ ట్రాఫిక్ వాళ్ళైనా కానీ ఇక్కడ ఆగి ఉన్న వెహికల్స్ అని వాళ్ళు కూడా పట్టించుకోగలరని మా యొక్క పట్టణ వాసుల యొక్క మనవి.